శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
మీనరాశి జాతకులారా, మీకు నమస్కారం. మీనరాశి వారికి జూన్ 15 నుండి జులై 16 వరకు సుమారు నెలపాటు సూర్యభగవానుడు సంచారంలో మార్పు వలన మీనరాశిలో జన్మించిన వారికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి, శుభాశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్లకు షేర్ చేయండి. ఇక మీనరాశి వారికి జూన్ 15 నుండి జులై 16 వరకు దాదాపుగా నెల రోజులపాటు సూర్యగ్రహం మిథున సంక్రమణం మీనరాశివారి జీవిత గమనంలో ఒక ప్రత్యేకమైన అధ్యాయం. ఇది కేవలం ఒక మామూలు నెల కాదు, మీ మూలాలము మీరు తిరిగి చూసుకునే ఒక అవకాశం. మీ అంతరంగాన్ని, మీ ఇంటిని, మీ కుటుంబాన్ని మరియు మీ సుఖ సంతోషాల పునాదులను సరిదిద్దుకునే ఒక కీలకమైన సమయం. గ్రహాల యొక్క సంక్లిష్టమైన సంచారాలు ఈ నెలను ఒకే సమయంలో సంతృప్తికరంగా, సవాలుగా మరియు పరివర్తనాత్మకంగా మారుస్తున్నాయి. ఈ కాలం మీ నుండి ఏమి కోరుకుంటుందో, మీకు ఏమి అందించబోతోందో మరింత లోతుగా, విపులంగా పరిశీలిద్దాం. ముందుగా ఈ నెల మొత్తం మీద మీకు లభించే సంతృప్తి గురించి మాట్లాడుకుందాం. ఇది మీ వృత్తి జీవితంలో లేదా బాహ్య ప్రపంచంలో మీరు సాధించే విజయాల నుండి మాత్రమే రాదు. బృహస్పతి అంటే గురుగ్రహం యొక్క శుభదృష్టి మీపై ప్రసరించడం వల్ల మీలో ఒక రకమైన జ్ఞానోదయం కలుగుతుంది. మీరు విషయాలను లోతుగా అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. మీ ఆలోచనా విధానంలో స్పష్టత వస్తుంది. మీరు చేసే పనులలో, మాట్లాడే మాటలలో ఒక రకమైన ఆత్మవిశ్వాసం ఉట్టిపడుతుంది. ఇది మీ కార్యాలయంలో మీకు మంచి పేరును తీసుకువస్తుంది. మీరు ఎప్పటినుంచో పూర్తి చేయాలని ప్రయత్నిస్తున్న పనులలో నెమ్మదిగా పురోగతి కనిపిస్తుంది. ఇది మీకు అపారమైన మానసిక ఉపశమనాన్ని ఇస్తుంది. అయితే ఈ నెలలో మీ అసలైన కార్యాచరణ, మీ శక్తియుక్తుల వినియోగం అంతా మీ కార్యాలయానికి వెలుపల, మీ ఇంటి గడప లోపల జరగబోతోంది. మీ జీవితంలోని ఇతర రంగాలు స్థిరంగా కొనసాగుతున్నప్పటికీ మీ మనస్సు, మీ సమయం మరియు మీ శ్రద్ధ పూర్తిగా గృహ సంబంధిత వ్యవహారాలపైనే లగ్నమై ఉంటాయి. ఈ మాసంలో అత్యంత ప్రధానమైన ఘట్టం సూర్యభగవానుడు మీ రాశికి నాల్గవ స్థానమైన సుఖస్థానంలోకి ప్రవేశించడం. జ్యోతిష్యశాస్త్రంలో నాల్గవ ఇల్లు తల్లి, ఇల్లు, వాహనాలు, ఆస్తులు, విద్య మరియు మనస్సు యొక్క సుఖాన్ని సూచిస్తుంది. గ్రహరాజైన సూర్యుడు ఈ స్థానంలోకి ప్రవేశించినప్పుడు ఈ రంగాలన్నింటిపైనా తన దృష్టిని సారిస్తాడు.
ఇది ఒక శక్తివంతమైన టార్చ్ లైట్ను మీ ఇంటిపై వేసినట్లుగా ఉంటుంది. దీనివల్ల తెలుగునాయి మీరు గమనించని విషయాలు, మూలన పడి ఉన్న సమస్యలు ఒక్కసారిగా వెలుగులోకి వస్తాయి. అందుకే ఈ కాలంలో ఆస్తికి సంబంధించిన సమస్యలు తలెత్తవచ్చు. ఇది వారసత్వ ఆస్తికి సంబంధించిన పాత వివాదాలు మళ్లీ తెరపైకి రావడం కావచ్చు, లేదా మీరు కొనాలనుకుంటున్న భూమి లేదా ఇంటికి సంబంధించి కొన్ని చట్టపరమైన చిక్కులు ఉండవచ్చు. పత్రాలలో స్పష్టత లేకపోవడం, సరిహద్దు వివాదాలు లేదా కుటుంబ సభ్యుల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడం వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈ సమయంలో మీరు ప్రదర్శించాల్సిన అత్యంత ముఖ్యమైన గుణం సహనం. సూర్యుడు అధికారానికి, అహంకారానికి కూడా కారకుడు. కాబట్టి చర్చల సమయంలో మీ మాటల్లో వేడి పెరగకుండా చూసుకోండి. తొందరపడి ఏ నిర్ణయమూ తీసుకోవద్దు. ప్రతి పత్రాన్ని రెండుసార్లు సరిచూసుకోండి. అవసరమైతే న్యాయవాది లేదా అనుభవిజ్ఞుల సలహా తీసుకోవడానికి వెనుకాడకండి. గురుగ్రహం యొక్క అనుకూలత వల్ల మీరు తెలివితేటలతో వ్యవహరిస్తే ఈ సమస్యల నుండి బయటపడడమే కాకుండా దీర్ఘకాలంలో మీకు ప్రయోజనం చేకూరే విధంగా వాటిని పరిష్కరించుకోగలరు.
ఈ నెలంతా మీ ఇంట్లో ఏదో ఒక ముఖ్యమైన కార్యాచరణ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. చాలామంది మీనరాశి జాతకులకు ఇది ఇంటిని పునరుద్ధరించడానికి లేదా మరమ్మతులు చేయడానికి అనువైన సమయం. మీరు ఇంటికి కొత్త రంగులు వేయించడం, ఫర్నిచర్ మార్చడం లేదా తోటపని చేపట్టడం వంటివి చేయవచ్చు. ఈ పనులు శారీరకంగా శ్రమతో కూడుకున్నవి అయినప్పటికీ మీ ఇంటి వాతావరణాన్ని మరింత ఆహ్లాదకరంగా, సానుకూలంగా మార్చడంలో ఇవి దోహదపడతాయి. ఇది మీ కుటుంబ సభ్యులందరినీ ఒకచోట చేర్చి కలిసి పనిచేసేలా చేస్తుంది. తద్వారా మీ మధ్య అనుబంధం బలపడుతుంది. కొందరికి ఇది ఇంటి మార్పుకు లేదా అద్దె ఇంటి నుండి సొంత ఇంటికి మారడానికి కూడా సూచన కావచ్చు. ఈ మార్పు మొదట్లో కొంచెం కష్టంగా అనిపించినా భవిష్యత్తులో మీకు ఎంతో మేలు చేస్తుంది. ఈ గృహ సంబంధిత కార్యకలాపాలతో పాటు మీ ఇంట్లో ఒక శుభకార్యం లేదా ఒక మతపరమైన కార్యక్రమం జరగడానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. ఇది సత్యనారాయణ వ్రతం, గృహప్రవేశం లేదా ఏదైనా పూజ కావచ్చు. ఈ కార్యక్రమం మీ కుటుంబ సభ్యులందరినీ, బంధుమిత్రులను ఒకచోట చేర్చుతుంది. ఇంటి వాతావరణం పవిత్రంగా, సందడిగా మారుతుంది. 12వ ఇంట్లో రాహువు ఉండటం వల్ల మీలో ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి పెరుగుతాయి. మీరు తీర్థయాత్రలకు వెళ్లాలని లేదా ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను సందర్శించాలని కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం లేదా కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీ మనస్సులోని భయాలు, ఆందోళనలు తొలగిపోయి అద్భుతమైన శాంతి, ప్రశాంతత లభిస్తాయి. మీరు చేసే దానధర్మాలు, సేవా కార్యక్రమాలు మీకు ఆత్మసంతృప్తినిస్తాయి. ఇప్పుడు మీ సంబంధాల గురించి మాట్లాడుకుందాం.
నాల్గవ ఇల్లు తల్లిని సూచిస్తుంది కాబట్టి ఈ సమయంలో మీ తల్లి ఆరోగ్య విషయంలో మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆమెకు సంబంధించిన బాధ్యతలు మీపై పెరగవచ్చు. ఆమెతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. ఆమెకు మానసిక ధైర్యాన్ని అందించండి. మీ వైవాహిక జీవితంలో ఈ గృహ సంబంధిత ప్రాజెక్టులు మిమ్మల్ని, మీ భాగస్వామిని మరింత దగ్గర చేయవచ్చు. ఇద్దరూ కలిసి ఇంటి పనులను పంచుకోవడం, నిర్ణయాలు తీసుకోవడం వంటివి చేస్తారు. అయితే పని ఒత్తిడి మరియు ఆర్థిక విషయాల కారణంగా మీ మధ్య చిన్న చిన్న మనస్పర్ధాలు వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకుని ఓపికగా వ్యవహరించడం చాలా ముఖ్యం. మీ భావాలను స్పష్టంగా, ప్రేమగా వ్యక్తపరచండి. ఆరోగ్యపరంగా ఇది మీరు ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకూడని సమయం. మీ రాశిలోని శని సంచారం మిమ్మల్ని క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని అలవరచుకోమని హెచ్చరిస్తోంది. ఈ నెలలో మీరు ఎదుర్కొనే ప్రధాన ఆరోగ్య సమస్యలు ఒత్తిడికి సంబంధించినవి. ఇంటి పనులు, ఆస్తి వ్యవహారాలు, ఆర్థిక ప్రణాళికలు, వీటన్నింటి మధ్య మీరు నలిగిపోయి తీవ్రమైన మానసిక, శారీరక అలసటకు గురవుతారు. ఇది నిద్రలేమి, జీర్ణ సమస్యలు, తలనొప్పి మరియు నీరసానికి దారితీస్తుంది. కాబట్టి మీ పనికి మరియు విశ్రాంతికి మధ్య సరైన సమతుల్యతను పాటించడం అత్యవసరం. పౌష్టికాహారం తీసుకోండి. ముఖ్యంగా ద్రవ పదార్థాలు ఎక్కువగా సేవించండి. రోజు కనీసం 7-8 గంటల నిద్ర ఉండేలా చూసుకోండి. ఎంత పని ఉన్నా మీకోసం మీరు కొంత సమయాన్ని కేటాయించుకోండి. ఉదయాన్నే నడక, యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మీలోని ఒత్తిడి తగ్గి రోజంతా ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. ఏ చిన్న అనారోగ్య లక్షణాన్ని కూడా తేలికగా తీసుకోకుండా వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం మంచిది. ఈ సవాళ్లను అధిగమించి ఈ నెలలోని సానుకూలతలను పూర్తిగా అందిపుంచుకోవడానికి జ్యోతిషశాస్త్రం ఒక అద్భుతమైన పరిహారాన్ని సూచిస్తోంది. అదే సూర్యభగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవడం. సూర్యులు గ్రహాలకు రాజు, ఆత్మకు కారకుడు, ఆరోగ్యాన్ని, అధికారాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదించేవాడు. ఆయన అనుగ్రహం ఉంటే ఎలాంటి అడ్డంకునైనా సులభంగా దాటవచ్చు. దీనికోసం మీరు ప్రతిరోజూ ఉదయం సూర్యోదయం సమయంలో స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి సూర్యునికి ఎదురుగా నిలబడి అర్ఘ్యం అంటే నీటిని సమర్పించాలి. తర్వాత సూర్య బీజమంత్రాన్ని శ్రద్ధతో జపించాలి. ఆ మహాశక్తివంతమైన మంత్రం ఓం హ్రాం హ్రీం హ్రౌం సాహ్ సూర్యాయ నమః. ఈ మంత్రాన్ని స్పష్టమైన ఉచ్చారణతో మనసులో సూర్యభగవానుణ్ణి ధ్యానిస్తూ కనీసం 108 సార్లు జపించండి. ఈ మంత్రం యొక్క ధ్వని తరంగాలు మీలోని ప్రాణశక్తిని ఉత్తేజపరుస్తాయి. ఇది మీ చుట్టూ ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఆస్తి వివాదాలను పరిష్కరించుకోవడానికి అవసరమైన ధైర్యం, తెలివిని ఈ మంత్రం ప్రసాదిస్తుంది. వాహన ప్రయాణాలలో మిమ్మల్ని కాపాడుతుంది. శనిగ్రహం వల్ల కలిగే ఆరోగ్య సమస్యల తీవ్రతను తగ్గిస్తుంది. మీ తండ్రితో లేదా తండ్రిలాంటి పెద్దవారితో మీ సంబంధాన్ని మెరుగుపరుస్తుంది. ఆదివారాల్లో నారింజ లేదా ఎరుపు రంగు దుస్తులు ధరించడం గోధుమలను దానం చేయడం వంటివి కూడా మీకు మేలు చేస్తాయి. ముగింపుగా చెప్పాలంటే మీనరాశివారికి ఈ నెల ఒక పరీక్షా సమయం మరియు అదే సమయంలో ఒక గొప్ప అవకాశం. ఇది మీ భౌతికమైన ఇంటినే కాకుండా మీ అంతర్గత శాంతి అనే ఇంటిని కూడా పునర్నిర్మించుకునే కాలం. సమస్యలను చూసి భయపడకుండా వాటిని మీ పునాదులను బలోపేతం చేసుకోవడానికి వచ్చిన అవకాశాలుగా భావించండి. ఓపిక, ప్రణాళిక, క్రమశిక్షణ మరియు దైవభక్తి అనే ఆయుధాలతో మీరు ఈ నెలను విజయవంతంగా పూర్తిచేసి రాబోయే భవిష్యత్తుకు ఒక దృఢమైన పునాదిని వేసుకోగలరు.